హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియోలో thumbnail చూసారు కదా, ఇక అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి? ఇక శివయ్యకు అభిషేకం అంటే ఓ పెద్ద పంచామృతాలతో చేసేసేది ఏమీ ఉండదండి. నేను చాలా తేలికగా సింపుల్గా స్వామివారి మీద ఎక్కువ శ్రద్ధగా ఎక్కువసేపు టైం గడిపేటట్టుగానే చూసుకుంటానండి. కాబట్టి మీకు అవే మీకు నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను కదా. ఇక ముందుగా అయితే తులసికోట దగ్గర చక్కగా పిండి ముగ్గు వేసుకొని రోజు పూజ అయితే చేసుకుంటున్నాం కదా. ఇంకా ఏదో తెలియని కొత్తదనం అండి, కొత్త పండుగలాగే అనిపిస్తుంది నాకైతే ప్రతిరోజు కూడా ఇలా చూస్తుంటే. ఇక ఈ రోజు ఏం చేశానంటే సోమవారం శివయ్యకి రోజు నేను అభిషేకం చేసుకుంటూనే ఉంటానండి. ఇక ఈ రోజు స్పెషల్గా మీకు చూపించడం ఏంటంటే పిండి ముగ్గు ఎలాగా వేసుకుంటున్నాము, ఉడతలు వస్తున్నాయి చక్కగా, అవి నీళ్లు కూడా తాగి వెళ్తే ఎండాకాలం కదండి, ప్రతి జీవి అల్లల్లాడిపోతూ ఉంటుంది నీళ్ల కోసం. ఇక శివయ్యకైతే ఒక చెంబుడు నీళ్ళైతే అలా చక్కగా దారగా పెట్టేసి ఇక రెండు చుక్కలు చేతిలోకి తీసుకొని నెత్తి మీద జల్లుకొని హరహర మహాదేవ శంభో శంకర అని చక్కగా శివార్పణమని నమస్కారం చేసుకొని ఇక ఆ మట్టి పిడపలో నీళ్ళైతే పెట్టి ఉంచానండి. ఇక తినడానికైతే వస్తాయి కదా, నీళ్లు కూడా తాగి వెళ్తాయి. పావురాలని ఏవో ఒకటండి వస్తూనే ఉంటాయి, కుక్కలు పిల్లులు ఏవో ఒకటి వచ్చి తాగుతూనే ఉంటాయి కదా. ప్రతి ఒక్కరూ కూడా ఉన్నంతలో చిన్న మట్టి పిడపలు ఇలాంటివి తెచ్చుకొని చక్కగా కొంచెం ఈ మూగజీవాలకి ఈ 4 నెలలు కూడా నీళ్లు అందేటట్టుగా పెట్టుకుంటే గనక చాలా చాలా మంచిదండి. ఇంట్లో నిత్య పూజ కూడా ఇలా చేసుకున్నానండి. సింపుల్గా ప్రతిరోజు చేసుకున్నట్టేనండి. స్వామికి ముందుగా అయితే పుష్పారాధనతో పుష్పాలను అయితే ముందుగా అలంకరించుకుంటాను. తర్వాత తులసి తీర్థము, నైవేద్యంగా పండో ఫలమో ఏదో ఒకటి పెట్టి తర్వాత ధూపంతో హారతి ఇచ్చి చక్కగా స్వామివారికి ముందుగా నిత్య పూజ అయితే చేసుకొని కాసింత గోవిందనామాలు చదువుకొని గోవిందనామాలు రాసుకొని భగవద్గీత అనేది టైంని బట్టి చక్కగా చదువుకొని ఇక మనస్ఫూర్తిగా స్వామివారి దగ్గర ఒక అరగంట అయినా గడపాలనిపిస్తుందండి నాకు. మన గుడిలో పెట్టిన లైట్లు అయితే చూసారు కదండి, రంగురంగులు వెలుగుతూ ఇంద్రధనుసులా గుడి ఎంత అందంగా ఉందని ఎంత మురిసిపోయానండి. కలసాలతోటి గంటలతోటి ఎంత అందంగా ఉందా అని చెప్పేసి మీకు ఆ షార్ట్లోని వీడియోలు కూడా పెట్టాను కదా. ఇక ఇది వచ్చేసరికి నెల 15 రోజుల మించి వెలగలేదండి. తర్వాత మళ్ళీ వెంటనే ఆగిపోయినాయి ఈ లైట్లు అనేవి. ఇంకా అయినా పీస్ మాత్రం చాలా బాగుంది, చక్కగా అందంగా ఉంది కదా అని చెప్పి స్వామివారి గుళ్ళో అలాగే ఉంచేశాను. అప్పుడు అనిపించిందండి, ఏది శాశ్వతం కాదు, అన్నీ అశాశ్వతమే. ఓ ప్రతిదానికి ఉప్పొంగిపోవడం, బాధ వస్తే కృంగిపోవడం అలాంటివి ఎప్పుడూ కూడా చేయకూడదు. ఏది ఎంతవరకు ఆనందించాలో అంతవరకే ఆనందించాలని స్వామి ఎప్పుడు చెప్తూనే ఉంటారండి. ఇలా ప్రతిదీ కూడా మనకి ఏదో ఒక రూపంగా. ఇక ఇదిగోండి, ఎర్లీ మార్నింగే గోధుమ పిండితో బోండాలు అయితే వేసేస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో మైదా పిండితో చేసే బోండాలు అయితే పెట్టానండి. ఇక ఆ బజ్జీలు కాకుండా ఈ రోజు గోధుమ పిండితో చేసే బజ్జీలు అయితే పెడుతున్నానండి. సేమ్ ప్రొసీజర్, పెద్ద తేడా ఏమీ ఉండదు, సేమ్ ఒకేలాగండి. గోధుమ పిండి తీసుకుంటాం మైదా పిండి బదులుగా. ఒక కప్పు అయితే ఇడ్లీ పిండి పులిసింది తీసుకున్నాను కదా, ఒక పెద్ద కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇవి రెండు కలుపుకున్న తర్వాత ఇందులో సరిపడా కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒక 3 స్పూన్ల పెరుగు అయితే వేసానండి. ఇక ఈ పెరుగు తర్వాత మనం పులిసిన ఇడ్లీ పిండి అయితే తీసుకున్నాం కదా, ఈ పులుపులో ఉన్న బ్యాక్టీరియా మొత్తం కూడా మనకు సరిపోతుంది.
కరెక్ట్గా ఆ పులుపుదనం అనేది వస్తుందండి బజ్జీలు వేసుకున్నప్పుడు. ఇక స్ట్రెచర్ అయితే ఇలా ఉండాలి, మరీ గట్టిగాను కాదు మరీ లూజ్గాను కాదు. ఇలా ఉంచుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక గంట గంటన్నర సేపు నానబెట్టేస్తే పక్కకి, ఈలోగా మనం ఇంట్లో వంట అన్ని చేసేసరికి మనకి ఆ టిఫిన్ టయానికి ఈ పిండి అయితే చక్కగా పులుస్తుంది. ఇక ఇదైతే పక్కన పెట్టేసుకుందామండి ముందుగానే. బజ్జీలు అయితే ఆయిల్ ఫుడ్ కదండి, కాబట్టి కంపల్సరీ ఈరోజు రాగి జావ అయితే కాసాను. ఇక రాగి జావ కొంచెం మజ్జిగ కలిపి ఇచ్చేసామంటే ఈ జావ తాగుతారు. కొంచెం ఆయిల్ ఫుడ్ కాబట్టి దాహం కడుతుంది కదండి, దాహం వేస్తూ ఉంటుంది లేదంటే. ఇక అందుకని చెప్పేసి ఇక బాక్స్లోకి వచ్చేసరికి ఇలా లెమన్ పులిహోర అండి, నిమ్మకాయ వేసి పులిహోర చేశాను. కాస్త జీడిపప్పు పల్లీలు అవి వేసి ఇక ఈరోజు వంట కర్రీస్ ఏమీ లేకుండా రైస్ని ఇలా పులిహోర కింద చేసేసి పెట్టేసేద్దామని చెప్పేసి ఇక బాయిల్డ్ ఎగ్ అయితే ఒకటి పెట్టేస్తానండి. ఇక ఈలోగా నూనె అయితే మరుగుతుంది కదా, ఇక నూనె మరిగే లోపల ఇందులోకి కావాల్సిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు రెండు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పిండి చూసారు ఎంత చక్కగా పులిసిందోనండి. ఇక ఆ పులుపుదనం సరిపోతుంది. ఇంక ఇందులో మనం ఎక్స్ట్రా ఏదైనా సోడా కానీ అలాంటివి ఏమి వేయనవసరం లేదండి. చక్కగా ఇందులోను సరిపడా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, సరిపోకపోతే కొంచెం సాల్ట్ కలుపుకొని బాగా కలుపుకొని ఇక వీటిని బజ్జీలా వేసేసుకోవడమేనండి. బజ్జీలు అనేసరికి బయట బోండాలు ఎలాగంటే ఇలా నొక్కితే లోపల ఆ బొటన్ వేలులోంచి వస్తుంది కదండి. ఇక అలా ట్రై చేశాను కానీ నాకు ఎందుకు రాలేదండి అసలు. మనం ఎప్పుడు న్యాచురల్గా వేసే పద్ధతేనండి, చేత్తో అలా తీసి చిన్న చిన్నవి వేస్తాం కదా, ఇంకా అలాగే వేసేసాను. చాలాసార్లు అనుకుంటానండి వాళ్ళు ఎలా వేస్తారు ఎలా వేస్తారు అంత చక్కగా పర్ఫెక్ట్గా రౌండ్గా అని అనిపిస్తూ ఉంటుంది. అందులో ఆయిల్ కూడా నేను ఎక్కువగా వేయనండి, ఎందుకంటే ఒక్కసారి వాడిన ఆయిల్ని మళ్ళీ దాన్ని యూజ్ చేయనండి, తీసేసి ఇంకా మోరీలో వంపేస్తాను. ఎందుకంటే మళ్ళీ అలా డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని ఎక్కువగా మనం మళ్ళీ వంటల్లోనూ వాటిల్లో వాడుకోవడం అస్సలు మంచిది కాదు. టెంపరేచర్ మీద ఉన్న ఆయిల్ని ఇదే హీట్ మీద మనం ఏదైనా ఇంకొక వంట వండుకోవాలంటే వండేసుకోవచ్చండి. కానీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రం మళ్ళీ దాన్ని అంత టెంపరేచర్కి మరిగించి మనం కూరల్లో కానీ లేదంటే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో వాడుకోవడం చాలా చాలా డేంజర్ అండి. చాలా రకాల క్యాన్సర్లు అయితే వస్తాయి. ఇక అందులోనూ మనం కొంచెం మైదా బదులుగా ఇలా గోధుమ పిండిని కొంచెం కలుపుకొని మనం చికెన్ పకోడీ, ఫిష్ పకోడీ ఇలా ఏదైనా చేసుకున్నప్పుడు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్ అయితే. కానీ హెల్త్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి మైదా బదులుగా ఇలా గోధుమ పిండిని వాడుకోండి. డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మాత్రం అస్సలు మళ్ళీ రెండోసారి యూజ్ చేయకండి అసలు. కొంచెం ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకొని తర్వాత తీసేసి మళ్ళీ మనం దాన్ని కొత్తగా మనం ఎప్పుడైనా వండుకున్నప్పుడు మళ్ళీ కొత్త ఆయిల్ని యూజ్ చేసుకోవడమేనండి. ఇక ఇలా చేసుకోండి, చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇక తర్వాత రంగు చూసారా ఎంత బాగా వచ్చినాయో. మనకు అదే మైదా పిండితో అయితే ఎక్కువసేపు వేగాల్సి ఉంటుంది. గోధుమ పిండి కదండి తొందరగా రంగు వచ్చేస్తుంది కాబట్టి
మీడియం మంట మీదే నిదానంగా వేగించుకుంటే లోపల చక్కగా ఉడికి గుల్లగా వచ్చి పైన రంగు కూడా చాలా బాగా వస్తుందండి. ఆయిల్ పీల్చకుండా బజ్జీలు చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. చిన్న చిన్న పిట్టలకి చక్కగా చిన్న చిన్న గిన్నెల్లోనైనా నీళ్లు పెట్టి ఈ 4 నెలలు వాటికి కొంచెం ఆహారంగా ఏదైనా పెడితే కనుక చాలా చాలా మంచిదండి. ఈ రెండు కూడా నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అయితే చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే. మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తూ ఉంటాను. Thank you for watching.